Repe కార్తీక చివరి ఆదివారం. రేపు రాత్రికి రహస్యంగా uppu avalatho ఈ చిన్న పరిహారం చేయండి. భరించలేని కష్టాల్లో ఉన్నవారైనా సరే ఇట్టే గట్టెక్కుతారు. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సహజంగా కార్తీక మాసంలో వచ్చిన ప్రతి రోజుకి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో చేసిన ప్రతి పూజకి, పరిహారానికి ఎంతో మంచి ఫలితాలు వస్తాయి. అందులోనూ కార్తీక మాసంలో చివరి ఆదివారం రోజు సహజంగా ఏ పరిహారం చేసినా సరే ఇంట్లో మన చుట్టూ మనకు తెలియకుండానే ఎన్నో దుష్టశక్తులు ప్రవేశించి ఉంటాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ. చాలామంది ఇళ్లల్లో ఇంటికి నరదృష్టి తగిలి ఇంట్లో ఉండే వ్యక్తులకి కూడా నరఘోష సోకి ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణమే కరువైపోతూ ఉంటుంది. చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారు. సంపాదించిన సొమ్ము చేతిలో నిలవదు. dabbu ఇలా వచ్చి అలా ఖర్చయిపోతూ ఉంటుంది. అంతేకాదు, మన కంటికి ఏ శక్తి కనిపించదు, కానీ మన చుట్టూనే ఉంటూ ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి అలాంటి ఘోరమైనటువంటి నరదృష్టి నుండి బయటపడాలి అంటే రేపు కార్తీక మాసంలో వచ్చే చివరి ఆదివారం రోజున uppu avalatho ఈ పరిహారం చేయండి. సహజంగా ఉప్పుకి పరిహార శాస్త్రపరంగా చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. అందులోనూ దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. సముద్రం నుండి వచ్చిన దొడ్డుప్పులో లవణం అధిక శాతంలో ఉంటుంది. uppu అంటేనే లవణం. మరి ఈ లవణంతో చేసిన ప్రతి పరిహారం కూడా మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ, మన చుట్టూ మనకు తెలియకుండానే మన చుట్టూ గాలిలో ఉండే ఒక దుష్టశక్తి ప్రభావాన్ని ఇట్టే లాగేసుకుంటుంది uppu. uppu అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఉప్పుతో చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఇక ఉప్పుకి లక్ష్మీదేవికి ఎనలేని సంబంధం ఉంది. uppu అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం కాబట్టి ఉప్పుతో చేసిన పరిహారం తొందరగా సిద్ధిస్తుంది. అంతేకాదు, మంచి ఫలితం కూడా వస్తుంది. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. దైవశక్తి అనుగ్రహం కలుగుతుంది. రహస్య తాంత్రిక పరిహారాల్లో కూడా ఉప్పుని అధికంగా వాడుతూ ఉంటారు. ఇక నల్లటి ఆవాలు. ఈ ఆవాలు అనేవి దిష్టి దోషాన్ని తొలగించటంలో చాలా ముందుంటాయి. అంతేకాదు, పరిహార శాస్త్రంలో ఆవాలకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. దిష్టి దోషాన్ని, నరదృష్టిని, నరఘోషను తొలగించడంలో నల్లటి ఆవాలు అంటే మనం వంటకి వాడుతూ ఉంటాం కదా, ఆ నల్లటి ఆవాలు ఎంతో బాగా మేలు చేస్తాయి. అదేవిధంగా పసుపు రంగు ఆవాలు. ఈ ఆవాలు అనేవి మన చుట్టూ ఉండే దుష్టశక్తిని కావచ్చు, చెడు ప్రయోగాన్ని, చేతబడిని సైతం తొలగించగల శక్తి కలిగి ఉంటాయి. పసుపు రంగు అనేది తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు.
అయితే మీ దగ్గర నల్ల రంగు ఆవాలు ఉంటే వాటితోనే పరిహారం చేయండి. కాకపోతే పసుపు రంగు ఆవాలు అనేవి 100కి 100% మంచి ఫలితాన్ని ఇస్తాయి అని పరిహార శాస్త్రంలో వివరించబడింది. కాబట్టి మీ దగ్గర పసుపు రంగు ఆవాలు ఉంటే గనక రేపు ఆదివారం రోజు రహస్యంగా రాత్రికి అందరూ పడుకున్న తరువాత ఎవరికీ తెలియకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఎందుకు చెయ్యాలి అంటే, ఏదైనా పని ఫలితం రాకముందే అందరికీ చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల ఆ యొక్క పరిహారానికి కొంత నెగటివిటీ అనేది ఏర్పడుతుంది. తద్వారా మనం ఊహించిన స్థాయిలో ఫలితం అనేది ఉండకపోవచ్చు. అందువల్ల పరిహారాన్ని ఎప్పుడైనా రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. రహస్యంగా చేసి మంచి ఫలితం వచ్చాక ఇతరులతో చెప్పుకున్నా పర్వాలేదు. అయితే పరిహారం చేసే సమయంలో మాత్రం ఎవరూ చూడకుండా చేయడం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. ఇకపోతే మరి రేపు కార్తీక మాసంలో చివరి ఆదివారం రోజున రహస్యంగా ఉప్పుతో ఈ పరిహారం ఎలా చేయాలి అని పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, ఉప్పుతో చేసిన పరిహారం వల్ల ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి, భరించలేని కష్టాలు తొలగిపోతాయి, మానసిక శారీరక రుగ్మతలు కూడా తొలగిపోతాయి. అంటే మనకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు కానీ, మన ఇంట్లో పెద్దవారికి అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు కానీ దొడ్డుప్పుని వారు పడుకున్న మంచం కింద పెట్టాలి. అలా పెట్టి వారం రోజుల పాటు వదిలేయాలి. తరువాత మళ్ళీ ఆ ఉప్పుని మార్చాలి. ఇలా వారం రోజులకి ఒకసారి ఉప్పుని మార్చడం వల్ల వారి చుట్టూ ఉండే దుష్టశక్తి ప్రభావాలు కావచ్చు, చెడు గాలి కావచ్చు, శనీశ్వరుని దోషాలు కావచ్చు, ఇట్టే తొలగిపోతాయి. వారి చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా లాగేసుకుంటుంది. ఇక ధనాన్ని ఆకర్షించడం కోసం చేసే పరిహారాలు మాత్రం కొంత రహస్యంగానే చేయడానికి ప్రయత్నించండి. ఇలా రహస్యంగా చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇకపోతే మరి ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి అని తెలుసుకుందాం. అయితే పరిహారం కోసమని ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. మరి ఇతర ఏవైనా పాత్రలు తీసుకోవచ్చా? స్టీలు, రాగి, ఇత్తడి, వెండి వంటి పాత్రలు తీసుకోవచ్చా అని మీరు అడగవచ్చు. కానీ ఈ పరిహారం అనేది నెగటివిటీని తొలగించడానికి అలానే లక్ష్మీదేవిని ఆకర్షించడానికి మాత్రమే పరిహారం చేస్తున్నాం. కాబట్టి ఈ పరిహారాన్ని గాజు బౌలు లేదా మట్టి పాత్రను మాత్రమే ఉపయోగించండి. అలా ఉపయోగించడం వల్ల ఖచ్చితంగా మీరు ఆశించిన ఫలితాలు అనేవి దక్కడం జరుగుతుంది. ఇక పరిహారం కోసం ఖచ్చితంగా మట్టి లేదా గాజు బౌల్ని తీసుకోండి. అందులో నిండుగా ఉప్పుని పొయ్యండి. అలా ఉప్పుని పోసిన తరువాత ఆ ఉప్పు పైన నల్లటి ఆవాలు, వంటకి ఉపయోగించే నల్లటి ఆవాలను వాడండి. ఈ ఆవాలు అనేవి తక్షణం ఫలితాన్ని ఇస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సిద్ధింపజేస్తాయి. మనపై నరదృష్టి ఉన్నా, నరఘోష ఉన్నా, లేదా దృష్టి దోషం, చెడు కన్ను ఉన్నా వీటిని తొలగించడంలో నల్లటి ఆవాలు చాలా ముందుంటాయి. అయితే లక్ష్మీదేవిని ఆకర్షించాలి అంటే ముందుగా మనపై ఉన్న జ్యేష్ఠాదేవి అనుగ్రహం తగ్గించుకోవాలి. అంటే ముందు జ్యేష్ఠాదేవి మన శరీరం నుండి కానీ మన ఇంట్లో నుండి కానీ బయటకు వెళ్ళిన మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి కలిసి ఇద్దరు ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలగాలి అంటే ముందు జ్యేష్ఠాదేవిని తొలగించుకోవాలి. మరి జ్యేష్ఠాదేవిని తొలగించడానికి ఆవాలు అనేవి బాగా పనిచేస్తాయి. అయితే ఉప్పు బౌల్లో ఆవాలను పొయ్యండి. మీ దగ్గర పసుపు రంగు ఆవాలు ఉంటే కనుక పసుపు రంగు ఆవాలను మాత్రమే వాడండి. ఒకవేళ పసుపు రంగు ఆవాలు లేకపోతే గనక నల్లటి ఆవాలను వాడినా పర్వాలేదు. కానీ పసుపు రంగు ఆవాలకి మాత్రం ఊహించినంత ఫలితం అనేది రావడం జరుగుతుంది. దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక పసుపు రంగు ఆవాలను లేదా నలుపు రంగు ఆవాలను ఈ గాజు బౌల్లో వేసి అందులో పసుపు కుంకుమను వేసి ఎవరూ చూడని ఒక రహస్య ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. రహస్య ప్రదేశం అంటే బీరువా కింద, మీ బెడ్ కింద, మీ డోర్ పక్కన, ఎవరూ చూడరు, ఎవరు ఎక్కువగా రాని ప్రదేశం అనుకున్న ప్రదేశం అలా పెట్టేసి రాత్రంతా వదిలేయండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉన్న ప్రతి వస్తువుని కూడా ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి సరిపో. అలా వేయడం వల్ల తప్పనిసరి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది.